Rayalaseema నన్నారి కథ. భగభగమండే ఎర్రని ఎండాకాలంలో వల్లంతా చెమటలు పట్టి శరీరమంతా వేడెక్కి గొంతు తడారిపోతూ ఉంటే మన కళ్ళు చల్లని పానీయాల కోసం చుట్టూ వెతుకుతాయి. రాయలసీమలో ఏ కూల్ డ్రింక్ షాప్ దగ్గరికి చేరినా, ఏ సోడా బంకు దగ్గరికి పరుగులెత్తినా ముందుగా పలకరించేది, ఆకర్షించేది, రారమ్మని పిలిచేది ముందు వరుసలో ఉండే ముదురు ఎరుపు రంగు నన్నారి సీసాలే. సుగంధి పాల చెట్టు వేర్లు కత్తరించి వాటిని ఎండలో బాగా ఎండబెట్టి మూడు గంటల పాటు నీళ్లలో ఉడికించి వడగట్టిన నీటికి తగినంతగా చక్కెర కలిపి చిక్కగా అయ్యేంత వరకు మరగిస్తే తయారయ్యే రుచికరమైనటువంటి ద్రవమే ఈ నన్నారి. ఒక గ్లాసులో పావు భాగం నన్నారి పోసి అందులో సగం చెక్క నిమ్మకాయను పిండి చల్లని సోడాతో గ్లాసును నింపి చెంచాతో బాగా కలిపి తాగుతా ఉంటే తీయ తీయగా, పుల్ల పుల్లగా, వగరు వగరుగా, చల్ల చల్లగా గొంతులోంచి నెమ్మదిగా జారుతూ నా సామిరంగా ఎర్రని ఎండలు కాస్త చల్లని వెన్నెల్లుగా మారతాయి. రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, అతి తక్కువ ధర, శరీరాన్ని చల్లబరిచే ఆయుర్వేద గుణం, మనసును దోచే దేశీయ పానీయం. ఇది మన రాయలసీమ నన్నారి కథ. మీరందరూ కూడా ఖచ్చితంగా ఒక్కసారైనా తాగి చూడండి. ఆ అమోఘమైన రుచి మీకు తెలిసి వస్తుంది.